ఆర్థోపెడిక్స్లో మోస్ట్ కామన్గా షియాటిక్ నర్వ్ పెయిన్ అంటాం. షియాటిక్ నర్వ్ పెయిన్ అంటే నడుము నుంచి మన అంటే బటక్స్ మధ్యలో నుంచి కాలు వెనకాల భాగంలో కాలు కొన అంటే ఫుట్ వరకు వచ్చే నర తీపిని అంటే నరం లాగే నొప్పిని మనం షియాటిక్గా అనడం జరుగుతుంది. షియాటికా అన్నది మనం టెక్నికల్గా మాట్లాడుకుంటే నడుము నొప్పితో స్టార్ట్ అవుతుంది. ఇది నడుము, దీనిలో యూజువల్గా ఐదు వర్టిబ్రాలు ఉంటాయి నడుములో, తోడు సాక్రల్ వర్టిబ్రా, ఇది లంబార్ వర్టిబ్రా భావించడం జరుగుతుంది. సో ఇందులో మనకు చూడండి, ఇక్కడ వెన్నుపూసలో నుంచి ఈ వెన్నుపూస ఇది, దీని నుంచి రెండు నరాలు రైట్ లెఫ్ట్ వస్తుంటాయి. ఈ రెండు నరాలలో ఏదో ఒక నరం మనకు ఒత్తుకపోవటం వలన, అంటే ఈ యొక్క రెండు ఎముకల మధ్యలో ఈ షాక్ అబ్జార్బర్ లాగా పనిచేసే డిస్క్ ఏదైతుందో ఇది ఒక యాభై కారణాల వలన పగిలిపోతుంది. పగలటం వలన ఈ రింగ్లో అంటే మనకు షాక్ అబ్జార్బర్ ఎలాగైతే రింగ్ ఉండి ఆయిల్ సీల్ ఉండి లోపల ఆయిల్ ఎలా ఉంటుందో అలాగే దీనికి కూడా చుట్టూ ఫైబర్స్ ఉండి మధ్యలో ఒక జెల్ టైప్ టిష్యూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ మనకు రింగ్ పగిలిపోతుందో అప్పుడు మధ్యలో నుంచి జెల్ అనేది బయటకు వచ్చి వెనకాల ఈ నరాన్ని నొక్కుతూ ఉంటుంది. ఈ నరాన్ని నొక్కటం వలన ఈ ప్రెషరు ఈ కాల్లో కాల్లోపలికి పోయే ఈ షియాటికా నర్వ్ అంటాము. అంటే వెన్నుపూసలో ఉండే అన్ని నరాల కలయికతోటి ఒక దొడ్డు నరంగా ఫామ్ అయ్యే నరాన్ని షియాటికా నర్వ్ అంటాం. సో ఎప్పుడైతే ఇక్కడ ఒక స్పెసిఫిక్ నరం కానీ రెండో నరం కానీ నొక్కకపోయినప్పుడు ఆ స్పెసిఫిక్ ఏరియా కాల్లో ఏ నరం అయితే ఏ ఏరియా కాల్లో సప్లై చేస్తుందో ఆ ఏరియాలో కొంత మోటార్ అండ్ సెన్సరీ అంటే కాలు ఆ కండరం ఆడిచ్చే శక్తి, ఆ స్పర్శ కోల్పోయే ఆస్కారం ఉంటుంది. సో దాన్నే మనం షియాటికా అంటాం. సో షియాటికా అన్నది ఈ నరం వెన్నుపూస నుంచి ఈ బటక్లో నుంచి కాలు లోపలికి ఎంటర్ అవుతుంది. కాల్లో వెనక పాదం అంటే మన తొడలో వెనక పాదం నుంచి వచ్చి అక్కడ రెండుగా డివైడ్ అయ్యి కాల్లో రెండు రకాల నరాలు పోతాయి. ఈ నరం ఎప్పుడైతే ఇక్కడ ఒత్తిడి లోనవుతుందో కాలు కింది వరకు మనకు ప్రెషర్ ఎఫెక్ట్ తోటి షియాటికా పెయిన్ అని వస్తుంది. సో పర్టికులర్గా మనం ఇది ఎలా తెలుస్తుంది అంటే క్లినికల్గా ఎగ్జామిన్ చేసినప్పుడు తెలుస్తుంది. దానికి తోడు మనం ఎక్స్రే, బేసిక్ ఎక్స్రే తీస్తే మనం ఈ రెండు ఎముకల మధ్య ఉండే five to six mm space తగ్గిపోవడం జరుగుతుంది. అదే ఎంఆర్ఐ తీస్తే మనకు ఈ డిస్క్లు అలాగే ఈ నరాలు కూడా స్పెసిఫిక్గా పాయింట్ వన్ వన్ ఎంఎంలో మనకు కట్ సెక్షన్స్ చూపెట్టడం వల్ల స్పెసిఫిక్గా ఈ డిస్క్ ఏ నరాన్ని ఎంత నొక్కుతుంది అన్నది కూడా మనకు కనబడుతుంది. దానివల్ల మనం ఏ స్పెసిఫిక్ నరం షియాటికాలో ఎఫెక్ట్ అయిందని కూడా తెలవడం జరుగుతుంది. సో ఇలా x ray, CT scan, MRI ద్వారా మనం తెలుసుకున్న తర్వాత క్లినికల్గా ఎగ్జామిన్ చేసి ఈ ఏదైతే ఎంఆర్ఐ రిపోర్ట్ రిపోర్ట్ని క్లినికల్ ఎగ్జామినేషన్ కంపేర్ చేసుకొని కన్ఫర్మ్ డయాగ్నోసిస్కు రావచ్చు. డయాగ్నోసిస్ వచ్చిన తర్వాత ఇలాంటి డిస్క్ ప్రాబ్లము ఇనీషియల్గా స్టేజ్ వన్లో వస్తే వాళ్ళకు మనము పడుకోబెట్టి మనము రిలాక్సేషన్ చేస్తాము. ఫిజియోథెరపీ ద్వారా మనం వాళ్ళకి muscle strengthening exercises, back strengthening exercises నేర్పిస్తాము, పెయిన్ కిల్లర్స్ ఇస్తాము, అంతేకాకుండా బెడ్ రెస్ట్ ఇస్తాము. ఇంట్లో నడవడానికి మనం కావాల్సినంత బెల్ట్ సాయంగా వారిని మొబిలైజ్ చేస్తాం. స్టేజ్ టూలో కూడా మనం same physiotherapy, bed rest, medicines, అలాగే లోకల్ ఇంజెక్షన్స్, సమ్ టైమ్స్ ఒక బేస్ ఆ లోపల లోకల్ ఇన్ఫె ఇన్ఫ్లమేషన్ తగ్గేయడానికి మనం స్టెరాయిడ్ కూడా సమ్ టైమ్స్ ఇవ్వగలుగుతాం. స్టేజ్ త్రీ ఫోర్లో ఎప్పుడైతే నరాల బలహీనత పెరిగిపోయి కంప్రెషన్ అంటే ఈ నరం ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో సర్జరీ ద్వారా ఈ యొక్క డిస్క్ are ఈ యొక్క షియాటికా పెయిన్ని, ఇది డిస్క్ ప్రొలాప్స్ అనొచ్చు, లేకపోతే షియాటికా పెయిన్ అనొచ్చు, లేకపోతే మనం నర్వ్ కంప్రెషన్ అనొచ్చు. ఏ అప్పుడు స్టేజ్ త్రీ ఫోర్ దాటినప్పుడు నరాల వీక్నెస్ పెరిగినప్పుడు మూత్రము టాయిలెట్ పోవడం తెలియకపోవడం, ఇన్వాలంటరీ కావడం వల్ల ఇది స్టేజ్ ఫోర్ దాటిపోతున్నట్టుగా భావించినప్పుడు ఎమర్జెన్సీలో మనం ఎర్లీగా డీకంప్రెషన్ అంటే ఈ యొక్క వెనుక బాధ నుంచి అంటే ఈ చాలా మెథడ్స్ ఆఫ్ డీకంప్రెషన్ ఉంటుంది. ఒకటి మనం micro method, microscope and endoscope పెట్టేసి సింపుల్గా ఈ యొక్క డిస్క్ను తీసివేయడం, లేజర్ డిస్క్ ద్వారా లేజర్ థెరపీ ద్వారా కూడా డిస్క్ను అబ్జర్వ్ చేయడం, లేకపోతే మినిమల్ ఇన్వేజివ్ అంటే తక్కువ కట్ చేసి లోపల ఎంటర్ అయిపోయి ఆ డిస్క్ను రిమూవ్ చేయడం, లేకపోతే ఓపెన్ సర్జరీ. సో ఇలా రకరకాల సర్జరీ ద్వారా ఈ యొక్క షియాటిక్ పెయిన్ తక్కువ చేసేది భావించడం జరుగుతుంది. ఇది షియాటిక్ పెయిన్ అనొచ్చు, డిస్క్ ప్రొలాప్స్ అనొచ్చు, లో బ్యాక్లో నరం ఒత్తిడి వీక్నెస్ అనుకోవచ్చు. ఇలాంటి ఎన్నో కారణాలు మనకు తెలిసినప్పుడు దీన్ని ప్రాపర్గా డయాగ్నోజ్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది.